దేవుడి నామాన్ని స్తోత్రాలని. తండ్రి గారి తల్లి గారి మీ అందరికీ నా వందనాలండి. మనం చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత సంవత్సరం కోటాల నుంచి మరి క్రైస్తవ ఉజీ కోటాల నుంచి ఇప్పటి వరకు ప్రభువారు ఎంతో కాపుదలు ఇచ్చారండి. మరి ఎంతో తోడుగా ఉన్నారు. ఎన్నో విషయాలు ప్రభువారు ఎన్నో మేలులను మా పట్ల నా కుటుంబ పట్ల చేశారండి. మరి ఎంతో మంచి నాకు కానీ నా భర్త కానీ నా బిడ్డలకి మంచి ఆరోగ్యం ఇచ్చి చదువు సంఖ్యలో నిలబెట్టారండి. మరి ఆత్మ తండ్రి గారు తల్లి గారు వారి యొక్క ప్రార్థన బట్టేనండి. మొన్న ఆగస్టు కూటాల్లో మరి నేను అనుకున్నానండి, ఒక చిన్న పెద్ద అమౌంట్ అప్పు ఉంది ప్రభా, మరి అది తీరితే నేను సాక్ష్యం చెప్తాను, నెక్స్ట్ కూటాలు సాక్ష్యం చెప్తాను ప్రభా అనుకున్నానండి. మరి అదే నెలలో మరి నాకు సీటీ వచ్చిందండి. వెంటనే 3 లక్షల సీటు తగలగానే మరి నేను అప్పు కట్టేసుకున్నానండి. మరి నెక్స్ట్ కోటాలో సాక్ష్యం చెప్తాను ప్రభా అనుకున్నానండి. ప్రభా నాకు ఈ గొప్ప మేలు చేశారు. మరి ఎన్నో విషయాలు తండ్రి గారు తల్లి గారు వారి యొక్క ప్రార్థన బట్టి ప్రభువారు ఎన్నో మేలు ఎంతో కాపుదాలు ఇచ్చారు, సజీవ సంఖ్యలో నిలబెట్టారండి. మరి కట్టవలసిన వాటికి కూడా ప్రభువారు ప్రతి నెల నెల దళసం ఇచ్చి మంచి ఆరోగ్యాలతో నిలబెట్టారండి. దేవుడి స్తోత్రం మీ అందరికీ నా వందనాలు.